హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసరికి ఏందనుకుంటే వీడియో, మేమైతే తిరుమల వెళ్ళామని మీకు షార్ట్ వీడియోలు అయితే చెప్తున్నాను కదా, దానికి సంబంధించి ఫుల్ వీడియో అనమాట ఇది. మా తిరుమల ప్రయాణం ఎలా జరిగింది ఏంటి అనేది కూడా అయితే చెప్తాను. అలాగే నవంబర్లో ఒక స్పెషల్ డే ఉందని దానికైతే కంపల్సరీ తిరుమల వెళ్ళాలి అయితే చెప్పాను కదా, అది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. మేము ఉదయాన్నే ఇంటికాడ బయలుదేరేసరికి మాకు టైం వచ్చేసరికి 8:30 అయితే అయిపోయిందనమాట. మేము తిరుపతికి వచ్చేసరికి మాకు టైము 12:30 1 గంట లోపలైతే తిరుపతిలో దిగేసాం. ఇంక వచ్చేసరికి SSD tokens తీసుకుందామని మనకి ఆర్టీసీ దగ్గరలో ఉంది కదా శ్రీనివాసం కాంప్లెక్స్, దానికైతే వచ్చున్నాము. మేము వచ్చేసరికి ఆల్రెడీ 2 రూమ్లు అయితే నిండిపోయండి, మూడో రూమ్లో అయితే ఉన్నాం. ఇంక బాగా ఆకలి వేస్తుండేసరికి కూర్చొని ఇంటికాడ నుంచి పులిహోర అలాగే పెరుగన్నం అయితే ఎత్తుకొచ్చాను. అదైతే ఎవరికి కావాలో వాళ్ళు తీసుకొని తినేసామన్నమాట. ఇక్కడ టోకెన్స్ ఎప్పుడు ఇస్తారని అడిగితే రష్ని బట్టి అయితే ఇస్తాము, ఈరోజు కొంచెం రష్ తక్కువ ఉంది, 2 గంటల నుంచి కానీ 3 గంటల నుంచి కానీ ఇస్తారు అని చెప్పారు. కానీ 2:30 అయితే ఓపెన్ చేశారనమాట గేట్లు. మాకు టోకెన్స్ వచ్చేసరికి 3:15 3:20 లోపల అయితే టోకెన్స్ అయితే ఇచ్చారు. ఎందుకు మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలకైతే మాకు దర్శనం టికెట్ అనేది ఇచ్చారనమాట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పాను కదా, మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా సరే నడిచే వెళ్తాము అని. ఎప్పుడు వెళ్ళినా సరే అలిపిరి గుండానే వెళ్తాం. కానీ ఈసారి ఏంటి అంటే శ్రీవారి మెట్టు గుండా అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ ఏంటంటే అక్కడే 4 అయిపోయింది మాకు అన్నీ తీసుకొచ్చేసరికి. కానీ కొత్తగా వెళ్తున్నాం, ఎలా ఉంటుందో ఏందో అని చెప్పి మళ్ళీ ఇంక ఎందుకులని అలిపిరి గుండానే వచ్చేసాం అనమాట. అలిపిరి కాడికి వచ్చి బ్యాగ్స్ అయినా ఇచ్చేసాము. ఇంకా నడత అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాము. నాకైతే ఈసారి ఎందుకు నడవలేనైతే అనిపించింది అనమాట. బస్కి వెళ్దాం అయితే అన్నాను, కానీ ఏంటంటే ఇంక అందరం నడిచి వెళ్దాంలే, ఇంక రేపు మధ్యాహ్నం దాకా ఖాళీయే కదా అయితే అనుకున్నాము. సరే ఎందుకని చెప్పి మళ్ళీ నడతకే వచ్చేసాం. ఇక్కడైతే ఇక టెంకాయ తీసుకున్నాం. టెంకాయ అయితే కొట్టుకొని ఇక మెట్లు అనేది స్టార్ట్ చేయాలి. ఈసారి అయితే అందరూ హుషారుగా ఉండారు, కానీ నేనే కొంచెం డల్గా ఉన్నాను అనమాట. లాస్ట్కి పైకి వెళ్ళేసరికి ఎవరు హుషారు అవుతారో ఎవరు డల్ అవుతారో అనేది చూడాలి. ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నాం అనేది అయితే చెప్పలేదు కదా. మా ఫ్యామిలీ అయితే వెళ్ళాం, అలాగే మా నాన్న, అలాగే మా లాస్ట్ చెల్లెలు వాళ్ళు అయితే వచ్చారనమాట. మొత్తం 7 మంది అయితే అయినాం. ఎప్పుడు నడిచి వెళ్ళినా మా చెల్లెలదే డౌట్ అనమాట, అంత బాగా నడుస్తుంది. కానీ అట్లాంటిది ఈసారి మా చెల్లెలే నడద్దాం అయితే అనింది. సరిగ్గా తనే అనంగాలేంది, నేను నడిస్తే ఏముంది అని చెప్పి నేను కూడా సరే అని చెప్పి నడత అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ నుంచి చూస్తే గాలి గోపురం చూస్తున్నారు కదా ఎంత ఎత్తులో ఉందో, ఇప్పుడు అంత ఎత్తుకైతే మనం అయితే ఎక్కాలి. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగినాం అనమాట. మేము స్టార్ట్ చేసేసరికి టైం వచ్చేసరికి 4:45 అయితే అయిపోయిందనమాట. అలాగే ఏంటంటే చిన్నపిల్లల్ని 12 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు కానీ వచ్చారు అంటే మధ్యాహ్నం 2 గంటల లోపలే వాళ్ళని అయితే పంపిస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటలు అయిందంటే ఇంకైతే పంపించట్లేదు అనమాట. ఎవరైనా సరే చిన్నపిల్లలతో కలిసి నడిచి వెళ్ళాలి అనుకుంటే శ్రీవారి మెట్టుగుండా కానీ అలిపిరి గుండా కానీ మధ్యాహ్నం 2 లోపలే ఇక్కడ ఉండేటట్టు చూసుకోండి. 2 దాటిందంటే మాత్రం అస్సలు పంపించట్లేదు. ఇంకా ఎలాగోలైతే నడిచి అయితే వచ్చేసామన్నమాట. ఈసారి ఏంటంటే నేను 1050 మెట్టు దాకైతే అస్సలు కూర్చోలేదనమాట. చాలా హుషారుగా నడిచాను, నాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. చాలా అంటే చాలా హుషారుగా నడిచారు ఈసారి. అదే కాక ఏంటంటే మెట్లు అనేది కూడా కడగతా ఉన్నారు, కొంచెం ఇబ్బందిగానైతే అనిపించింది. కానీ ఏం పర్లే, నిదానంగా అయితే నడుచుకుంటూ అయితే వచ్చేసాం. ఇప్పుడైతే గాలిగోపురం కాడికైతే వచ్చున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మా ఆయన అయితే మమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉన్నాడు, ఎందుకు అనేది కూడా చెప్తాను మీకు.
ఇక్కడ మేము మామిడికాయ అయితే కొనుక్కొని తింటున్నాము. దానికోసం మా ఆయన ఎగతాళి చేస్తున్నాడు. మామిడికాయలు దొరకనట్టు ఇక్కడైతే కొనుక్కొని తింటున్నారు, కావాల్సిన మామిడికాయలు ఇంట్లో పెట్టుకొని అని చెప్పి అయితే ఎగతాళి చేస్తున్నాడు. ఏం చేద్దాం, మాకైతే అవి తినాలి అనిపించింది, అందుకని తెచ్చుకున్నాం, తింటున్నాము. అలాగే బొరుగుల మిర్చిలు కూడా అయితే తెచ్చారు, అవి కూడా అయితే తిన్నాం అనమాట. అక్కడ ఏంటంటే మన గాలి గోపురం దగ్గర టిఫిన్స్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి, కానీ టిఫిన్స్ జోలికి అయితే ఏంటి పోలేదు. ఇవి తినేసి మళ్ళీ అనేది నడతన స్టార్ట్ చేసాం. ఇప్పుడు వచ్చేసరికి మనం ఆంజనేయ స్వామి గుడి కాడికి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. దీపం అయితే తీసుకొని మేము కూడా దీపం అనేది వెలిగించేసాం. ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. అదేందో తెలుసా? కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు మేము తిరుమలకి అయితే బయలుదేరామన్నమాట. ఫుల్గా అయితే చెమటలు పట్టేశాయి. అయినా సరే చాలా అంటే చాలా ఫాస్ట్గా నడిచామన్నమాట ఈసారి వచ్చేసరికి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఆ రోజు గరుడ వాహనం అనేది స్టార్ట్ అయిందనమాట. మేము లాస్ట్ టైం శ్రీవారి సేవకి వెళ్ళినప్పుడు ఏంటంటే గరుడ వాహనం అనేది చూసాం కదా, చాలా అంటే చాలా దగ్గర నుంచి. అలాంటిది ఈసారి వెళ్ళాలి అని అయితే అనుకున్నాం. ఎలాగ పౌర్ణమి కదా, గరుడ సేవ చూడాలి అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా టైం వచ్చేసరికి 7 అయిపోయింది. 7 గంటలకి ఇంకా గోవింద నామాలు అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఊరేగింపు జరిగేటప్పుడు గోవింద నామాలు అనేది కంపల్సరీ పెడతారు. ఆ నామాలు స్టార్ట్ అయినాయి అంటే ఊరేగింపు స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం నడిచి వెళ్ళేటప్పుడు 2 దగ్గరలు అయితే మనల్ని ఆపుతున్నారు. ఆపిన తర్వాత ఒక 50 మంది అలా అయిన తర్వాత గుంపుగా అయితే పంపిస్తున్నారనమాట. ఒకటి ఏంది అని అంటే ఈ పులుల దెబ్బకి, ఇంకోటి ఏంటి అంటే మెయిన్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు కాడ. మేము మెయిన్ రోడ్డు మీద నడిచేటప్పుడు కొంచెం దూరం వచ్చిన తర్వాత మొత్తం అయితే తడిచిపోయింది అనమాట రోడ్డు అంతా. ఏం వాన వచ్చిందా ఏంది ఇక్కడైతే అనుకున్నాం, కాదు ఇంకొంచెం దూరం నడిచిన తర్వాత ఏంటంటే ఆ కొండల కానించి నీళ్ళు అనేవి కారుతా ఉన్నాయి అనమాట. ఉదయం అయితే ఇంకా చాలా బాగా కనిపించును, కానీ అప్పుడు కూడా కొంచెం ఈ లైట్ ఫోకస్కి బాగానే కనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే కొంచెం వాటర్ ఫాల్ లాగా. ఇకైతే మోకాల పర్వతం కాడికైతే వచ్చేసాం. ఇక్కడైతే అందరూ మోకాళ్ళతో నడుస్తారు కదా, మేము కూడా అయితే మోకాళ్ళతో నడిచాము. ఇక్కడైతే చాలా అంటే చాలా కామెడీగా అయితే అనిపించింది అనమాట మా ఒక్కొక్కరి. మీకైతే కొన్ని వీడియోస్ కూడా చూపిస్తాను. నేను కూడా అయితే ఒక 7 మెట్లు అయితే మోకాళ్ళతో అయితే ఎక్కాను అనమాట. అస్సలు ఎక్కలేకపోయినాను. ఇంకా పక్కనే కమ్మ ఉంటుంది కదా, ఆ కమ్మ అయితే పట్టుకొని ఆట అయితే ఒక 7 మెట్లు అయితే ఎక్కాను అనమాట. అప్పటికే మోకాలు అయితే చాలా అంటే చాలా గుచ్చుకోపోయినాయి. చాలా అసలు ఈసారి అసలు ఎక్కలేకపోయినాను. కానీ నా కొడుకు మాత్రం పైకల్లా ఎక్కాడు. అలాగే నా కూతురు ఒక 7 ఎక్కింది, మా చెల్లెలు ఒక 7 ఎక్కింది. ఇంకైతే ఇప్పుడు మా చెల్లెలు వాళ్ళ ఆయన అయితే ఎక్కుతున్నాడు అనమాట, చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే మా నాన్న కూడా ఒక 7 ఎక్కాడు అనమాట. వీళ్ళందరూ అయితే పర్లేదు బాగానే ఎక్కిండ్రు. కానీ మా ఆయన వచ్చేసరికి అసలు మోకాళ్ళతో ఎక్కినట్లేదు, మామూలుగా దోగాడితో వచ్చినట్టయితే అనిపించింది మాకు. చిన్నంగా అయితే ఎగతాళి చేయలేదు మా ఆయన అందరూ. నేను ఈ వీడియోలో ఆడియో ఇస్తున్నాను కానీ వాయిస్ ఆఫ్ చేసి అసలు ఒరిజినల్ వాయిస్ కానీ పెట్టాను అంటే అసలు నవ్వలా చచ్చిపోతారనమాట. అంత కామెడీ అయితే అనిపించింది ఆడ. పక్కన నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా అయితే ఆయన సాయి చూసి నవ్వడం కాదు, అలా చేశాడు. ఒకసారి మా పాప కూడా మొత్తం మెట్లు ఎక్కిందనమాట, అంటే పైకల్లా మోకాల పర్వతం కాడ. అలాగే ఈసారి నా కొడుకు కూడా అయితే మొత్తం మెట్లు ఎక్కాడు, పైకల్లా ఎక్కేసాడు. ఇంక నేనే వదిలేలే అని చెప్పేసరికి ఇంక లేసేసాడు. ఫైనల్గా అయితే మోకాళ్ళ పర్వతం కూడా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాం. ఫైనల్గా అయితే ఇంక నా దగ్గరకైతే వచ్చేసాం అనమాట. చూసారు కదా, 3500 అయితే ఎక్కేసాం. ఇంకా 50 మెట్లు అనమాట, ఇక్కడ దగ్గరే కదా. ఇంక అప్పటికే నైట్ అయితే 8 పైన అయితే అయిపోయింది టైం మాకు వచ్చేసరికి.
ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరం కంటే కొంచెం ముందుగానే నడుస్తూ వస్తూ ఉన్నాం అనమాట. ఈసారి మొత్తం ఒక 4 గంటలైతే పట్టింది మాకు కింద నుంచి పైకి రానాటికి. ఇక్కడైతే ఇంక కర్పూరం వేసేసి దండం పెట్టుకొని ఇంకనైతే పైకి వెళ్ళిపోయినాం. పైకి వచ్చేసరికి ఒక్కొక్కరు చాలా అలసిపోయినాం అనమాట. అయినా పర్లేదు, ఈసారి ఒక సంవత్సరం అయితే మాకు 6 గంటల టైం పట్టింది. తర్వాత ఒక అర్ధ గంట, తర్వాత 5 గంటలు, తర్వాత ఈ సంవత్సరం అయితే మరి 4 గంటలకల్లా పైకి ఎక్కేసాం అనమాట. దానికి హ్యాపీ అనిపించింది మాకు. మేము పైకి వచ్చేసరికి 8:30 అయితే అయిపోయిందనమాట. ఇంకా రూమ్ కాడికి అయితే వెళ్ళాం, రూమ్స్ అనేటివి లేవు. కాసేపు అయితే వెయిట్ చేయమన్నారు, 10:30 దాకా వెయిట్ చేసామన్నమాట. అయినా సరే రూమ్ లేదు. ఉదయం అయితే 5 గంటలకు రండి, అప్పుడైతే రూమ్ ఇస్తామన్నారు. కానీ ఇంకా ఏం చేయాలో అర్థం కాక లాకర్ కాడికి వెళ్ళామన్నమాట. లాకర్లు కూడా లేవన్నమాట. ఆడ కాసేపు వెయిట్ చేసాం. వెయిట్ చేస్తే అప్పుడు PS1 దగ్గర అయితే లాకర్ అనేది వచ్చిందనమాట. మేము వెళ్ళేసరికి హాల్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంక నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకెందుకని చెప్పి బయటకు అయితే వచ్చాం. బయట హాల్ ఉంది కదా, అక్కడైతే పడుకున్నాం అనమాట కాసేపు. చలి కూడా చాలా ఎక్కువగానే ఉంది. అలాగే వచ్చేసరికి మాకేంది అంటే అసలు నిద్ర కూడా పట్టలేదనమాట. ఎందుకంటే అటు ఇటు తిరుగుతూనే ఉండారు ఎవరో ఒకరు, నిద్ర కూడా పట్టలేదు. లేసైతే కూర్చున్నాం నేను మా నాన్న కాసేపు. ఇంకా ఉదయాన్నే 5 గంటలకైతే లేసామన్నమాట. లేచి రూమ్ కాడికైతే వెళ్ళారు కిలోకి. రూమ్ అయితే ఫైనల్లీ రూమ్ అయితే ఇచ్చారనమాట. రూమ్ ఇంకా మనకు అలాట్ నాటికి మెసేజ్ అనేది రావాలి. మెసేజ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ మెసేజ్ అనేది కూడా మాకు చాలా టైం పట్టింది. ఉదయం అయితే 8:30కి అయితే మాకు మెసేజ్ అనేది వచ్చిందనమాట. మాకు రూమ్ ఎక్కడ వచ్చిందని కూడా చెప్తాను. PS1 చెప్పాను కదా, PS1 పక్కనే అనమాట. ND3 అక్కడైతే మనకి రూమ్ అనేది 191 అయితే వచ్చారనమాట. ఇంక నువ్వు వెళ్ళి రూమ్ అనేది తీసుకున్నాం, లోపలికి వెళ్ళామన్నమాట. మాకు ఇచ్చేసరికి టైం ఉండేసరికి ఇంక లాకర్ల కాడే కొర వాళ్ళందరూ రెడీ అయిపోయారు. నేను మా చెల్లి మాత్రం రూమ్కి వచ్చి రెడీ అయినాము. వాళ్ళైతే ఇంక టిఫిన్కి అయితే వెళ్ళున్నారు. ఇంక మేము రెడీ అయిపోయినాం కాబట్టి ఇంక మేము కూడా టిఫిన్కి అనేది వెళ్ళాలి. వెళ్ళేసి ఒకేసారి దర్శనానికి అనేది వెళ్ళిపోవాలి. సరే ఒకసారి రూమ్ చూపిద్దామని చెప్పి వీడియో అనేది తీస్తా ఉన్నాను. ఇది వచ్చేసరికి మనకి 100 రూపాయలు అనమాట. ఒక రోజుకి 100 రూపాయలు పడుతుంది రూమ్ వచ్చేసరికి. కొంచెం పాత బిల్డింగేను. రూమ్ మాత్రం పెద్దదిగానే ఉంది. అలాగే 2 బెడ్లు అనేది ఇచ్చున్నారు. అలాగే వాష్రూమ్స్ అనేటివి కూడా 2 అయితే ఇచ్చున్నారనమాట. అది కాక ఏంటంటే ఇంకొక రూమ్ అనేది ఎగస్ట్రా అనేది ఇచ్చున్నారనమాట. అంటే మన డ్రెస్ చేంజ్కి కానీ వాటికి ఇంకొక రూమ్ అనేది కూడా ఎగస్ట్రా అనేది ఇచ్చున్నారు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మాకు వెంటనే రూమ్ దొరికేది. అలాంటిది ఈసారి మాత్రం చాలా టైం పట్టింది. అసలు నైట్ అంతా అయితే చాలా చిరాకు వచ్చేసింది అనమాట. అసలు నిద్ర లేదు, చలికి అసలు ఎందుకు అలా అయిపోయింది అనమాట. ఇంక నేకాడికి ఉదయం రూమ్ వచ్చేసరికి ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది మాకు. అలాగే ఒక చైర్ అనేది ఇచ్చున్నారు, కానీ మిర్రర్ మాత్రం లేదనమాట. ఇక్కడ కబోర్డ్స్ మాత్రం 2 అనేటి కబోర్డ్స్ ఇచ్చున్నారు. కానీ నాకు ఈ రూమ్ కన్నా ఇంతకు ముందు వెళ్ళినప్పుడు 50 రూపీస్ రూమ్ తీసుకున్నాం కదా, అవే నచ్చాయన్నమాట. అవే బాగున్నాయి కూడాను వీటికన్నాను. కానీ ఇది కొంచెం పాత బిల్డింగ్ అయ్యేసరికి ఇలా ఉంది అంతేను. కానీ 50 రూపీస్ రూమే నాకు బాగా నచ్చింది. ఇదనమాట రూమ్ వచ్చేసరికి. ఇంకనైతే బయలుదేరిపోయాం. ఇంకనైతే టిఫిన్ తిన్నాటికైతే వెంగమాంబకైతే వచ్చేసామన్నమాట. మా వాళ్ళందరూ తినేసి అయితే బయట అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంక నేను మా చెల్లి అయితే వచ్చాం. నా కూతురు అయితే తినలేదు, తనైతే దోశ తింటానేది బయట తినింది. ఇంక నేను మా చెల్లి వచ్చేసరికి ఈరోజు వచ్చేసరికి గోధుమ రవ్వతో ఉప్మా అనేది పెడుతున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఉప్మా వచ్చేసరికి.
నేను ఇంతకుముందు సేవకి వెళ్ళి కూడా ఎంత 3 నెలలు కూడా కాలేదు. కానీ అప్పుడు కూడా ఒకసారి కూడా నేను టిఫిన్ తినలేదనమాట. ఎందుకు వచ్చేసరికి నాకు ఏటీసీ సర్కిల్ దగ్గర వచ్చేసరికి నాకు అక్కడ అక్షయ వంటశాల దగ్గర కాబట్టి సేవ వాళ్ళందరూ వెళ్ళి అక్కడికైతే తినేవాళ్ళు అనమాట. అక్కడ రోజు పప్పు పొంగల్ మాత్రమే పెట్టేవాళ్ళు. ఇక్కడికైతే ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ టైం టిఫిన్ అనమాట. వెంగమాంబలో వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. టిఫిన్ తినేసి వచ్చి ఇంక వరాహస్వామి దగ్గరికి అయితే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం అనమాట. ఈరోజు విశేషం ఏందో చెప్పలేదు కదా, నవంబర్ 6 అనమాట. నవంబర్ 6 మా పెళ్లి రోజు అనమాట. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒక్కసారైనా సరే మా పెళ్లి రోజు తిరుమల వెళ్ళాలి అని. ఫైనల్గా అయితే ఈసారి అయితే కుదిరిందనమాట. 7 శనివారాలు వ్రతం చేశాను, కంప్లీట్ అయిపోయింది. అలాగే మా పెళ్లి రోజుకి తిరుమల వెళ్ళాలి అనుకున్నాం, అది కూడా కంప్లీట్ అయిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది. ఈసారి అయితే ముందుగా వరాహస్వామిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే మాకు నైట్ టైం కానీ ఏకాదశి కానీ దర్శనం వచ్చేది, అలాంటప్పుడు కుదిరేది కాదు. ఈసారి వరాహస్వామి దర్శనం చేసుకుని స్వామివారి దర్శనంకి అయితే బయలుదేరాం. క్యూలో అయితే ఉన్నాం అనమాట. మాకు టైం వచ్చేసరికి ఒక 5 గంటల లోపలే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈసారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళింది గురువారం కాబట్టి ఆ రోజు వచ్చేసరికి నిజరూప దర్శనం అనమాట. చాలా అంటే చాలా బాగా కనిపించారు స్వామివారు. ఇదన్నమాట మా తిరుమల వీడియో. ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరినీ చల్లగా చూడు తండ్రి, అందులో మేము ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా స్వామివారిని అయితే కోరుకున్నాను. అందరికీ ఓం నమో వెంకటేశాయ.